idtv మన ఉనికి మన వాణి.
సార్, ఇప్పుడు వల్లభనేని వంశీ గారి పైన 18 కేసులు పెట్టడం జరిగింది. 18 కేసుల్లో 15 కేసులకు బెయిల్ వచ్చినా ఆల్మోస్ట్ ఒక 90 డేస్ నుంచి కోర్టులు పోలీసులు ఇవే తిరుగుతున్నాడు వంశీ గారు. ఇప్పుడు ఇంకా 3 కేసులకు బెయిల్ వచ్చేది ఉంది, మళ్ళీ దాంట్లో తిరుగుతున్నాడు. ఏదో హెల్త్ ఖరాబ్ అయింది రకరకాలుగా, అప్పుడేమో నల్ల జుట్టు ఉండే ఇప్పుడు తెల్ల జుట్టు కూడా అయిపోయింది, లావు ఉన్న మనిషి ఇప్పుడు బక్క అయ్యిండు అని చెప్పేసి రకరకాల వార్తలు వస్తున్నాయి. అసలు కేసు పెట్టడానికి కారణం ఏంటంటే ఇలాంటి పిటి కేసుల పైన కొన్ని పిటి కేసులు కూడా ఉన్నాయట కదా దీంట్లో.
150 రోజులు కంప్లీట్ అయిందని అడగండి ఫస్ట్. 100 రోజులు, 150 రోజులు, 150 రోజులు జైల్లో ఉండడమే ప్రాథమిక చేయాలి.
కంప్లీట్ అయిపోయింది.
అది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే నిజంగా వాళ్ళకి వాళ్ళే సెట్ అండి. పరమానంద శిష్యులు కదా విన్నారు ఎప్పుడన్నా, కూర్చొని కొమ్మని అరుక్కున్నాడు.
విన్నాను తెలుసు.
అలాగా వీళ్ళు ఓ సోదరి కమ్యూనిటీలో ఎప్పుడైతే గన్నవరం దగ్గర ఆయన తెలుగుదేశం పరంగా గెలిచిన వాళ్ళు గెలిచాడు, ఓడిపోయిన ఏముంది, వెంకటరావు వచ్చాడు ఇవాళ ఆయన తెలుగుదేశం పరంగా చౌదరి పరంగా గెలిచేశాడు. అది వాస్తవంగా కొన్ని దాన్ని ఏమంటారంటే కంచుకోటలు అంటారు అట్లా పార్టీలకు సంబంధించి. ఇప్పుడు పులివెందుల రాజశేఖర రెడ్డి గారు, నెక్స్ట్ వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి, అలాగే ఇప్పుడు కుప్పం చంద్రబాబు నాయుడు గారు ఎలా నడుస్తుంది. అట్లా మీరు కొన్ని అనవసరమైన దగ్గర కెలుక్కోవడం అనవసరం అన్నది ఫస్ట్ గుణపాఠం. రెండోది, వీళ్ళు ఎంత ఘోరం అంటే పరాకాష్ట తెలుగుదేశం వాళ్ళు తెలివితేటలు చూడండి. ఆయన మీద హనుమాన్ జంక్షన్లో ఎక్కడో ఇల్లు పట్టాలు పెంచట అన్నీ బోగస్ ఇచ్చాడు అన్నాడు. ఎవరు అయినరా బాబు అంటే తెలుగుదేశం ఆయన అని. ఏ మీరు అప్పుడు ఏమైనా గుడ్డు గుర్రాలు పలుతుంటారా అంటే మీ ప్రభుత్వంలో మీరు చేసేసిన తప్పులైనా సరే ప్రజలందరూ భరించాలి. ఎందుకు మీరు కొమ్ము కాస్తే ఆ లెక్కలో ఉంటుంది. ఇప్పుడు మీరు కాదన్నప్పుడు వాడు నావాడు కాదన్న పాట మొదలడగానే దాని సారాంశం, తాత్పర్యం, టీకా తాత్పర్యాలు అన్నీ మారిపోతున్నాయా? Is it the way? Do you call it is a good governance? Good గవర్నెన్స్లో తన మన భేదాలు లేకుండా ఒక ముఖ్యమంత్రి చైర్లో ఉన్నప్పుడు ఈ పొరపాట్లు జరిగినప్పుడు అప్పుడే డిసిప్లిన్ యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేసి ఉంటే పార్టీలోంచి
మెయిన్ అసలు రీజన్ ఇది ఓకే, మీరు చెప్పింది ఓకే.
కాదు. ఈ రీజన్స్ని ఇప్పుడు అట్రిబ్యూట్ చేస్తే వాళ్ళ వల్లభనేని వంశీ మీద పెట్టిన కేసులన్నీ ఏవైనా తీసుకోండి. ఆయన ఎలగబెట్టిందంతా ఎమ్మెల్యే గిరి అంతా తెలుగుదేశంలోనే కదా.
అవును
ఈసారి అయితే గుండు గించి ఇంట్లో కూర్చోబెట్టారు కదా వైఎస్ఆర్సీపీ పరంగా, అవును కదా.
అవును,
ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి రోజు రంగు వేసుకుని నా వయసు ఎంతండి, 56 ఏళ్ళు, నాకు తెల్లగడ్డ ఉంది, నేను రంగు వేసుకుని రోజు కనపడ్డాను అనుకోండి, రంగు తీసేస్తే
56 తెల్లగడ్డ కనిపించేది.
ఇప్పుడు ఎవరికైనా నల్లగా జుత్తుంటే నల్లగడ్డ ఉన్నట్టు కుర్రలాగా ఉన్నాడు. ముసలి అంటే ఇప్పుడు మురళీమోహన్ ఉంటాడు చూడండి, అనుమానం మొగుడు, 150 సినిమాలు నటించాడు ఉద్ధరించడానికి, అన్నీ అనుమానమే.
అవును,
హీరోయిన్ ప్రేమించడం, తర్వాత జయమాలినితో జ్యోతిలక్ష్మితో డ్యాన్స్, లాస్ట్కి కాళ్ళు పెట్టుకుని బతిమాలడం. ఇప్పుడు రంగు వేయడం మానేశాడు, ఏమైంది? వయసు ఎంతో చెప్తున్నారు ఇప్పుడు అందరూ, 80 పైన ఉన్నాయి, 90 ఉన్నాయి అని. ముందు ఏంటంటే కుర్రలాగా ఉన్నాడు, ఆయన వయసే తెలియదు, అది సేమ్ అంతే.
కుర్రలాగా ఉన్నాడు.
ఎవరికైనా సవరం అయితేనే కానీ వివరం తెలియదండి. జైల్లో ఉంటే లోపల ఎలా ఉంటుందంటే అది ఒక కర్మాగారం. ఎలా అంటే మనుషుల్లో పరివర్తన తీసుకొచ్చేది. వాస్తవానికి రంగులు వేసుకుని జిమ్ములు చేసి పచ్చగా బ్రహ్మాండంగా కోళ్ళు మేకలు తిని బతికే బయట బతుక్కి అక్కడ బతుక్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఆ డిఫరెన్స్లో ఎలా ఉంటుందంటే ప్రతి మనిషి పరివర్తన చెందుతాడు. అందుకే జైలు శిక్ష అన్నది మనుషుల్లో చాలామంది గుణపాఠాలు నేర్పుతాయి. దానికోసమే జైల్లో పెడతారు. ఉత్తనే పెట్టి ఆయన మీద ఏదో రివెంజ్ యాటిట్యూడ్లతో కాదు, పరివర్తన అన్నది నోరు దురుసులు ఇవన్నీ తగ్గాలనే చేస్తారు, అంతకని ఇంకేట్లేదు.
సరే, ఇలా ఉంటే జీతాలు ఇవ్వడానికి Telangana government కి వస్తే జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, నన్ను కోసుకున్నా, నన్ను ఏమైనా చేసుకుని డబ్బులు లేవు అన్న మనిషి అందాల పోటీలు అని చెప్పేసి ఫ్యాషన్ షోలు, వరల్డ్ మిస్ వరల్డ్ కాంపిటీషన్లు ఎన్ని వేల కోట్లు పెట్టి చేయడము ఎంతవరకు కరెక్టు? ఇది ఎవరిని ఉద్ధరించడానికి, దీనివల్ల వచ్చే లాభం ఏంటి రాష్ట్రానికి?
యాన్సిలరీ అన్నది ఎప్పుడైతే జరుగుతుందో అన్న దగ్గర కొన్నిటికి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ కొన్ని ఉంటాయి సార్, అవి రాష్ట్రానికి ప్రైడ్ కింద చూడాలి. దాని బదులు ఈ బుర్రతక్కువ పేలాపన ఎప్పుడైతే రేవంత్ రెడ్డి పేలకుండా ఉంటే ఖచ్చితంగా దానికి ఒక మైలేజ్ వచ్చిందన్న. Conducting a international event is not an ordinary thing, it's a pride to Hyderabad and pride to Telangana state also.
Pride to Hyderabad.
So అట్లాంటివి చేస్తున్నప్పుడు ఏంటంటే మనం కొంచెం ఏ పరాలు అవన్నీ ఎక్స్పీరియన్స్తో వస్తాయి. ఒక రెస్పెక్టివ్ చైర్లో కూర్చున్నప్పుడు ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక నోరు జార నేల, అడుసు తొక్క నేల, నోరు జార నేల ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అట్లా తెలుసో తెలియకో మాట మాట్లాడాడు, దాని రిప్రకేషన్స్ కాన్సిక్వెన్సెస్లో జర్నలిస్టులు ఈ రోజు ఉన్న వాటిలో కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకడంలో స్పెషలిస్ట్. ఇప్పుడు ఫలక్నుమా ఫ్యాషన్లో పప్పానాలు ఎట్టాడు, అవి ఒకటి ₹1,00,000 అట్ట ఏవో లెక్కలు చెప్తున్నారు. ఇవన్నీ ఎవరు సమాధానం చెప్పుకోవాలి? ఆయనే కూర్చుని సమాధానం చెప్పుకోవాలి. తీరు కూర్చుని తయారులాడిందని అనవసరమైన అసందర్భ పేలాపనలు పేలితే ఎవరు చేయగలరు? దానికన్నా ముందు ఆ పొల్లు మాట మాట్లాడకుండా ఉంటే ఎవరు అడుగుతారు? జీతాలు ఇవ్వకుండా చాలా డిపార్ట్మెంట్లు చాలా రోజులు బట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, దేశం మొత్తం చాలా రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. అక్కడ గుప్పుడు మోయినంత కాదు తెరిస్తే కుటుంబం అంటే ఎలా ఉంటుంది? గుప్పుడు మూసి ఉంటుంది.
గుప్పెట్లో ఉంటుంది.
అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇలా ఖజానా విషయంలో అట్లే ఇలా ఉండాలి. అంతేకాని నాదే డబ్బులు నన్ను ముట్టుకోకు, నాకేంటి తెలియదు, తూచి తూచి అని అభిలాషల మామూలు నాకు తెలియదంటే మాత్రం కుదరదు.
కేసీఆర్ లక్షల కోట్లు తెచ్చినా పక్కోడు కూడా తెలియదు.
అదే ఎందుకు తెచ్చాడో తెలియదు, ఏం చేసాడో తెలియదు, అలాగ ఉండాలి ప్రభుత్వం అంటే. ఎవరికి కష్టం వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు మాట్లాడాలి. కష్టమే తెలియకుండా పెరిగిన దగ్గర కష్టాలు తెలియ చెప్తా ఉంటే కుదరదు కదా. డిసిప్లిన్ ఎప్పుడు పెట్టాలి? పుట్టిన కాడి నుంచి పెట్టాలి. ఇప్పుడు రాష్ట్రం ఏర్పడి 11 ఏళ్ళు దాటి 12 ఏళ్ళు వస్తుంటే ఇప్పుడు నేను డిసిప్లిన్లో పెడుతుంటే ఎక్కడవుతుంది? ఒకే వంగంది మౌనే వంగున అన్న దగ్గర రాష్ట్రానికి ఒక పద్ధతి అలవాటు చేశారు రైతు బంధువులు ఇలాంటివన్నీ. అవన్నీ ఉన్నప్పుడు ఆ సక్రమైన మార్గంలో నడుతున్నట్లు అంటే కెలికి కెలికి కోతిబుడ్డను బ్రహ్మరాక్షస్ చేస్తే ఎవడేటి చేస్తాడు?